మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము గుంటూరు నుండి వచ్చామండి. ఈ బాబు మానసిక వికలాంగుడు, హైపర్ ఉంది బాగా, కొట్టడం ఇసరటం అన్నీ చేస్తూ ఉంటాడు. అంతకుముందు chandrababu గారి ప్రభుత్వంలో పెన్షన్ వచ్చేది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందలు కరెంటు బిల్లు వచ్చిందని పెన్షన్ తీసేశారండి. మూడు వందలు పెన్షను మూడు వందలు కరెంటు బిల్లు వచ్చిందని పెన్షన్ తీసేశారండి. ఎక్కడన్నా స్కూల్లో జాయిన్ చేద్దామంటే మన గుంటూరులో కానీ విజయవాడలో కానీ ఇటువంటి పిల్లలకి స్కూల్స్ లేవండి.
సరైన హాస్టల్స్ లేవండి. మందులకే అవుతున్నాయి. ఇలాంటి పిల్లలకి మందులకే ఆరేడు వేలు అవుతూ ఉంటున్నాయి. పెన్షన్ ఆపేస్తే ఎలాగండి? వాళ్ళ కనీస అవసరాలకి వాళ్ళకైనా ఉపయోగపడతాయి కదా. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఒక నెల ఇచ్చి మూడు వందల యూనిట్లు దాటిందని ఆపేశారు. అంటే మేము కరెంటు కూడా వేసుకోకుండా ఉండాలా? ఈ పిల్లలకి జీవితాంతం మేము భరించాల్సిందే, తప్పదు. ఏ చిన్నపాటిది ఏదన్నా కొంచెం దాచుకుని ఏమైనా కొనుక్కుంటే ఇల్లుందని ఆపేసేస్తారా పెన్షను? మేము పోయిన తర్వాత వీళ్ళని ఎవరు ఎవరు చూస్తారు? ఆ ఇల్లుని చూసైనా చూస్తారని మాకు ఉండిద్ది కదా తల్లిదండ్రులుగా. అదండి, మాకు పెన్షన్ కావాలి. మేము చదువుకున్న చదువుకున్నా కూడా మేము ఎక్కడికి ఉద్యోగం చేయలేని పరిస్థితి. ఇలాంటి పిల్లల్ని పెట్టుకొని వీళ్ళని కంటి రెప్పలాగా పొద్దు నుంచి రాత్రి దాకా చూసుకోవాలి. ఇలా పనిని ఎవరు చూస్తారు? ఎవరికి న్యాయం చేస్తారు? ఇలాంటి పిల్లలకి ఎవరు తీసేశారు?
అమ్మఒడి కూడా తీసేశారండి
అన్నీ తీసేశారు. కలవడానికి వచ్చామండి.
పెన్షన్ గురించి.
అక్కడేమో వెళ్ళనివ్వట్లేదు, కుదరదని అంటున్నారు.
అమ్మఒడి
మరి ఎవరిని కలవాలి?
అక్కడేం టైం అయిపోయింది వెళ్ళనివ్వడం అంటున్నారండి.
సార్ నమస్తే సార్, ఈరోజు chandrababu కలవడానికి కారణాలు ఏంటి సార్?
మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. యాక్చువల్గా అక్కడ చాలా భూములు, చాలా స్థలాలు పోగొట్టుకున్నటువంటి ప్రజానీకం చాలామంది ఉన్నారు. ఎస్పెషల్లీ భీమిలి రోడ్లో మేము గృహజ్యోతి లేఅవుట్ అనేటువంటి ఒక లేఅవుట్లో మేము ప్లాటు రెండు వందల గజాల చొప్పున కొనుక్కున్నాము. మేము స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్, నేను రిటైర్డ్ ఎంప్లాయీ అండ్ కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి మేము కొనుక్కున్నటువంటి ప్లాట్స్లోంచి వాళ్ళు ఒక రోడ్డు ప్రపోజ్ చేసి విఎంఆర్డిఏ విఎంఆర్డిఏ ద్వారా ప్రపోజ్ చేసి అది ట్వంటీ ఫార్టీ వరకు ఎఫెక్టివ్గా ఉండేటట్టు దాన్ని ఈ మ్యాప్లో చూపించినట్టుగా ఆ విధంగా వాడు ఎఫెక్టివ్గా ఉండేట్టు విఎంఆర్డిఏలో దాన్ని పాస్ చేశారు. అది ఇరవై నలభై వరకు ఉంటుంది. ఇప్పుడు మేము chandrababu naidu గారిని కలిసి మా యొక్క సమస్యని మేము చెప్పుకోవడానికి వచ్చామండి. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మీరు మ్యాప్లో చూస్తే ఇది డాటెడ్ లైన్లో ఉన్నది ఉన్నటువంటిది ఇది ఓల్డ్ chandrababu naidu గారు ఉన్నప్పుడు చేసినటువంటి ఈ రోడ్డు మ్యాప్. అది కాస్త ఇక్కడ ఇక్కడ డైవర్ట్ చేసి ఇలా తీసుకొచ్చి ఎస్ లాగా పిచ్చి పిచ్చిగా వంకరలు వంకలుగా తిరిగి ఈ ఇక్కడ చూసారా మీరు, మా లేఅవుట్ ఇక్కడ ఉంది. ఇందులో నూట ఇరవై ఆరు మంది ఉన్నాం మేము. నూట ఇరవై ఆరు మంది కూడా నూట ఇరవై ఆరు మంది కూడా ప్లాట్లు పోతున్నాయి ఈ రోడ్డు వల్ల. ఇది seventy metres road plus ten ten metres green field, అంటే నైంటీ మీటర్స్ రోడ్డు పోతుంది. అంటే మా స్థలాలు అన్నీ మొత్తం పోతున్నాయి. మేము కష్టపడి చెమటోడ్చి రూపాయి రూపాయి కూడబెట్టి మేము కొనుక్కునేటువంటి ప్లాట్లు. ఈ పోతున్న సమయంలో మేము ఈ మాస్టర్ ప్లాన్ని మాడిఫై చేసి పాత రూట్ ఏదైతే ఉన్నదో, అప్పుడు chandrababu naidu గారు ఉన్నటువంటి అప్పుడు చేసినటువంటి పాత రూట్ ఏదైతే ఉన్నదో ఆ రూట్లోకి ఈ విఎంఆర్డిఏ ప్లాన్ని ఆర్ ఆ అలైన్మెంట్ని మార్చి ఇందులో పెట్టాలి అని చెప్పి మా యొక్క విజ్ఞప్తిని చెప్పుకోవడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చామండి. కానీ రష్ చూశాక మేము లోపలికి వెళ్ళలేకపోతున్నాం. చాలా ట్రై చేస్తున్నాం కానీ అవ్వట్లేదు. సో ఈ ఈ కష్ట సమయంలో మేము చాలా డిస్ట్రెస్లో ఉన్నాం, చాలా బాధల్లో ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో మా యొక్క గళం వినిపించడానికి దారి లేకపోయింది. ఇక మీ ద్వారా చెప్పి మేము మా బాధల్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ మాస్టర్ ప్లాన్ని కరెక్ట్ చేయాలని పా ఈ విజయసాయి రెడ్డి అండ్ అండ్ శ్రీలక్ష్మి గ్రూప్ వాళ్ళు ఏదైతే మాడిఫై చేశారో వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ వాళ్ళు పక్కన కొనుక్కున్నటువంటి ల్యాండ్స్కి టచ్ అవుతూ పోతున్నది. అంటే ఎందుకు పోతుంది? వాళ్ళు అక్కడ రెస్టారెంట్ బార్లు కట్టుకుంటారట, వాళ్ళకు ఉపయోగం పడేటట్టు మా స్థలాల్లోంచి వెళ్ళిపోతుంది ఆ రోడ్డు. అది తప్పు కదండి, అది ప్రజలకి అన్యాయం చేయకూడదు కదా. ఆ విధంగా చేశారు వాళ్ళు, వాళ్ళ ఉద్దేశం అది. కాబట్టి మేము నష్టపోకూడదని మేము విన్నవించుకోవడానికి chandrababu గారికి మేము పర్సనల్గా వచ్చామండి. సో మా విజ్ఞప్తిని గ్రహించి దాన్ని కరెక్ట్ చేయాలని మేము చూస్తున్నాం. మీ ద్వారా మీ ద్వారా మేము చెప్పుకుంటున్నాం. కావాలంటే మేము రమ్మంటే వస్తాం, మళ్ళీ విజ్ఞప్తి సబ్మిట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి మా యొక్క విజ్ఞప్తి వినాలని చెప్పి, ఆ రాదర్ మా విజ్ఞప్తి కన్సిడర్ చేయాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం. Thank you.